నమస్తే, అభయం ప్రజల ఏపీ న్యూస్కి స్వాగతం. నా పేరు యశ్వంత్. ప్రత్తిపాడు మండలం ధర్మవరం గ్రామానికి చెందిన భవన నిర్మాణ కార్మికుడు ఇటీవల పనికి వెళ్లి పరంచి మీద నుంచి జారిపడి ఆపరేషన్ చేయించుకున్న నానవల్లి బాబ్జీని పలకరించి ఆరోగ్య వివరాలు అడిగి తెలుసుకొని 5000 రూపాయల ఆర్థిక సాయం అందజేసి బాబ్జీకి ధైర్యం చెప్పి భవన కార్మికులకు ఏ కష్టం వచ్చినా అండగా ఉంటానని భరోసా కల్పించిన ప్రత్తిపాడు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మరియు నర్సాపురం పార్లమెంట్ పరిశీలకులు మరియు MMR charitable trust chairman Shri Mudunuri Muralikrishnamraju. ఈ కార్యక్రమంలో MPTC Nanipalli Chanti, ex MPTC Kola Tatababu, Nalla Venkatesh, Tadiputraiah, Nanipalli Ramana, Ambati Ganesh, ముఖ్య నాయకులు తదితరులు పాల్గొన్నారు.
పొద్దున్న పని చేసేవాడు జారి పడిపోతే ఇంకోటి పని మీద ఉంటాను నాకు తీసుకుని పోతారు కానీ అయితే రోజు అంటే రోజు 2500 అండి. 2500 బిల్లులు, మందులు మందులు. అలా 4 రోజులు 15,000 తాగేసారండి రోజు తోటి తీసుకుని.
తెలుసు కదా మీకు అన్ని నెంబర్లు అలా.
7,500.